జబర్దస్త్ అనే కామెడీ షో ద్వారా ఎంతోమంది ఆర్టిస్టులు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కేవలం కమీడియన్స్ అంటే మగవారు మాత్రమే అనుకునే సమయంలో కొంతమంది లేడీ కమెడియన్స్ ఎంట్రీ ఇచ్చి తమదైన కామెడీతో ఫేమస్ అయ్యారు. వారిలో ఒకరే ఫైమా. మొదటగా పటాస్ అనే కామెడీ షోలో ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత జబర్దస్త్ కామెడీ షోలోకి అడుగుపెట్టారు. కేవలం తక్కువ సమయంలోనే తన కామెడీ టైమింగ్తో, తన బాడీ లాంగ్వేజ్తో ఎంతో పేరు, పాపులారిటీ తెచ్చుకున్నారు. ఇక ఫుల్ జోష్లో ఉన్నప్పుడే బిగ్ బాస్ సీజన్ ఫైవ్లోకి అడుగుపెట్టి తన గుర్తింపు, పేరుని ఇంకాస్త పెంచుకున్నారు. ప్రస్తుతం అయితే మళ్ళీ తిరిగి జబర్దస్త్ షోకి ఎంట్రీ ఇచ్చి షోస్, ఈవెంట్స్ చేస్తూ అలరిస్తున్నారు. అయితే రీసెంట్గా ఫైమా తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. ఆ సెలబ్రేషన్స్లో ఒక అబ్బాయి తనకి రింగ్ తొడిగి, హ్యాపీ బర్త్డే my love, నీతో ఈ ఐదు సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో తెలియదు, నా జీవితం మొత్తం నీతో స్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను, లవ్ you for ever కన్నా అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. రింగ్ తొడిగిన అతనితో గత కొంతకాలంగా రీల్స్ చేస్తుంది ఫైమా. కానీ ఇలాంటి ట్విస్ట్ ఇస్తుందని ఎవరూ ఊహించలేదు. ఆ పోస్ట్ చూసిన వారంతా చాలా నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు. ఏంటి ప్రవీణ్తో పెళ్లి, ప్రేమ అన్నావు, అదంతా కేవలం ఫేమ్ కోసమేనా, అందరినీ బకరాలు చేస్తున్నావా, ఎందుకు ప్రవీణ్ని మోసం చేశావు అంటూ రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. అయితే ఆ బర్త్డే పార్టీలో ప్రవీణ్తో ఫ్రెండ్ అండ్ రీల్స్ షేర్ చేసింది. ఆయన కూడా చాలా హ్యాపీగానే కనిపిస్తున్నాడు. ఇక దానితో వారు వారు బానే ఉన్నారు, మధ్యలో మనకెందుకు అంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్గా మారుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.